హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ వీడియో అయితే సండే రోజు, మేము ఆ రోజు సండే రోజు బయటికి వెళ్ళాం మూవీకి. ఏ మూవీయో చెప్తాను. ఇది మా హాల్ దగ్గర, సినిమా హాల్ దగ్గరికి వెళ్ళాం. RaajaSaab ఆ మూవీకి వెళ్ళాం. చూడండి, ఇంకా లోపలికి వెళ్తున్నా. మూవీ చూసాం. ఇంటర్వెల్ అప్పుడు మా అబ్బాయి చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. చూడండి, వచ్చే పోయే వాళ్ళని చూస్తున్నాడు మా అబ్బాయి. ఇవి ఇంటర్వెల్ అప్పుడు, ఫస్ట్ హాఫ్ పోయిన తర్వాత ఇంటర్వెల్ అప్పుడు Sprite, chips, samosa, water bottle తెచ్చారు. అవి సరిపోలేదు, నేను మార్నింగ్ తినేసి వెళ్ళలేదు. మళ్ళీ మా ఆయన చేత సమోసా తెప్పించా. అయిపోయింది. ఇప్పుడు సెకండ్ హాఫ్ కూడా అయిపోయింది. మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం. ఇవి. అక్కడ చెట్లు చూడండి, పచ్చగా బాగున్నాయి. ఇక్కడ సండే సండే మార్కెట్ జరిగిద్ది సంగారెడ్డిలో. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాము అంటే చెబుతాను. వచ్చేసాం, కింగ్స్ ఫ్యామిలీ దాబాకి వెళ్తున్నాం. బండి అక్కడ పార్క్ చేసి చూడండి, చెట్లు చూడండి ఎంత పచ్చగా బాగున్నాయో. జాంకాయ చెట్టు ఇది భలేగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది చిన్న చిన్న మొక్కలు గ్రీన్ కలర్లో లైన్గా ఉన్నాయి అటు వరుసగా. ఇది ఖర్జూర చెట్టు ఏమో ఫ్రెండ్స్, నాకు డౌట్. చూడు ఎంత ప్లేస్ ఉందో అసలు. అవి వాష్రూమ్స్ అవి. లోపలికి వెళ్తున్నాము. ఫ్యామిలీ సెక్షన్ ఇక్కడ మాషాల్లా అని కూడా ఉంది, అది ఉర్దూలో. ఇక్కడ ఫ్రిడ్జ్లు ఏమైనా పెట్టుకోవాలి అనుకుంటే.
ఎంటర్ అయిపోయాం లోపలికి ఇప్పుడు. చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్, చూడండి. సోఫాలు చాలా నీట్గా ఉంది. మా అబ్బాయి అస్సలు ఉన్న చోట ఉండట్లేదు. ఫస్ట్ నిమ్మకాయలు ఉల్లిపాయలు వచ్చినాయి. అక్కడ పెప్పరను సాల్ట్ ఉంది. తర్వాత చికెన్ తందూరి వచ్చింది. తర్వాత మేము బటర్ నాన్ కూడా చెప్పాం. బటర్ నాన్లోకి ఇది చికెన్ కర్రీ చూడండి. తర్వాత బిర్యానీ అది చికెన్ తందూరిలోకి గ్రీన్ చట్నీ ఉంటుంది నంచుకొని తినటానికి. తర్వాత లెమన్ స్వీట్ను లెమన్ సాల్ట్, మా ఆయనకి సాల్ట్ నాకేమో స్వీటు. అక్కడ ఆడుకోవటానికి ప్లే గేమ్స్ కూడా ఉన్నాయి. అదిగోండి అక్కడ జారుతా ఉందిగా, జారీది అది జారుడు బండ చిన్న పిల్లలకి. మా అబ్బాయి ఏమో భయపడుతున్నాడు ఫ్రెండ్స్ వెళ్ళటానికి. మనం వెళ్దామంటే ఆయన ఎంత చెప్పినా అసలు వినట్లేదు. మా అబ్బాయిని ఎత్తుకొని పోతా అంటే వద్దమ్మా వద్దు అది చిన్నపిల్లలది అన్నాడు. ఇదేమో చిన్నపిల్లల ట్రైను. ఇంకా దాంట్లో మా చిన్నోడిని కూడా ఎక్కిద్దాము అని ఇంకా నేను కూడా తీసుకొని ఆ చిన్నోడిని కూర్చోబెట్టా. చిన్నోడిని తీసుకొని చూడండి మా అబ్బాయి అసలు ఎలా ఆడుకుంటారు. మా అబ్బాయితో పాటు ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు. అప్పుడే వాళ్ళు కూడా మాతో పాటే అయిపోయింది, వాళ్ళది కూడా అప్పుడే అయిపోయింది తినటం, మాది కూడా అప్పుడే అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు ఆడుకోవటానికి. మా అబ్బాయి చూడండి వాళ్ళు కూర్చున్నారు, నేను బయట ఉన్నా, నేను రాలేదని చూస్తున్నాడు. మా చిన్నోడిని కూడా చిన్న కింద వదిలిపెట్టా చూడండి. వాడు అసలు బో డేంజర్ ఫ్రెండ్స్ మా చిన్నోడు. అసలు సందు దొరికితే చాలు, ఎవరైనా చూడకపోతే రాళ్ళు తింటున్నాడు. చూస్తున్నారా లేదా అని మరి చూసెల్లా తింటాడు. చూస్తే మలకుండా ఉంటాడు, చూడకపోతే ఇంకా గబక్కన వేసుకుంటాడు, మళ్ళీ ఎక్కడ చూస్తారు అని.
అక్కడ ఒక గుర్రం కూడా ఉంది, కానీ పాపం దానికి బాగాలేదు ఫ్రెండ్స్. ఎంత నీరసంగా ఉందో, కాలికి దెబ్బ కూడా తగిలింది, ఊగుతుంది పాపం. కాలు కూడా ఇటు సైడ్ కాలు, లెఫ్ట్ కాలు, ఒక వెనక కాలు అంటే లేపి నుంచొని ఉంది. నొప్పి పడుతుందేమో లేపి నుంచో ఉంది. మా అబ్బాయికి అది ఏదైనా అక్కడ ఉన్న గేమ్స్లో ఏదైనా 50 రూపీస్ అంట ఫ్రెండ్స్. ఇది గుర్రంది తిప్పేది, దాన్ని ఇంకా ఆ ట్రైన్ ఒక్కటే ఎక్కించాము, జస్ట్ అలా కూర్చోబెట్టాము. ఇది అయితే ఏరోప్లేను చూడండి. ఇంకా ఏరోప్లేన్ తిప్పలేదు, ఎందుకులే వేస్ట్ అని ఇంకా జస్ట్ అలా కూర్చోబెట్టాము, మళ్ళీ భయపడతాడేమో అని. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం. అదిగోండి అక్కడ ట్రక్ ఒకటి కనిపిస్తుంది చూడండి. ఆ ట్రక్కులో ఎప్పుడు మేము ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే ఆ ట్రక్ కనిపించిద్ది. అదేందో తెలుసా మీకు? చెరుకు గడలు, గ్రీన్ కలర్ చెరుకు గడలు ఉంటాయి కదా, దాంతో చక్కెర అవి చేస్తారు. దాంతోనే చెరుకు జ్యూస్ ఉంది, సూపర్ ఉంటుంది అది. దాంట్లో నిమ్మకాయను అల్లం ఆ రెండు వేసుకొని తాగితే సూపర్. వాళ్ళే ఇస్తారు, వేయమంటే వేసిస్తారు, లేకపోతే చెరుకు జ్యూస్ ఉట్టిగా ఇవ్వమంటే ఇస్తారు. దాంట్లో నిమ్మకాయ వేసుకొని తాగితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ గ్రీన్గా మధ్యలో ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. కానీ ఇంకా ఇంకొకటి కనిపించింది. మేము ఎప్పుడు ఎంత బయటికి వెళ్తే అప్పుడు కనిపిస్తూనే ఉంటాయి. మేము వెళ్ళేది సండేకి, ఆ సండే కన్ఫర్మ్ కనిపిస్తాయి. అక్కడ ఒకటి కింద పడితే నేను తీసుకున్నా కూడా. మళ్ళీ మేము అది వస్తూ ఉన్నప్పుడు ఇక్కడ చాయ్ ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది చాయ్. అది ప్రాసెస్ కూడా ఉంది, వీడియో కావాలంటే కామెంట్ చేయండి, పెడతాను వీడియో. సూపర్ ఉంటుంది. మేము ఇప్పుడు బయటకు వచ్చినా ఇటు సైడ్ సంగారెడ్డి గల్లీ వస్తే కన్ఫర్మ్ తాగుతాం అది. అక్కడ మా అబ్బాయి తీసుకుంటాడు బిస్కెట్లు, బిస్కెట్.